ముస్లిం మైనారిటీలు వైసీపీకి అండగా ఉండాలని కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, బాలినేని తనయుడు ప్రణీత్ రెడ్డి అన్నారు. నేడు స్థానిక గోల్డెన్ ఫంక్షన్ హాల్ నందు జరిగిన ముస్లింల ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడిన హఫీజ్ ఖాన్, బాలినేని ప్రణీత్ రెడ్డి.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది.
మనమందరం ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు elections Y S R Congress party versus N D A కూటమి నడుస్తుంది. ఆ ఎన్డీఏ కూటమిలో ఉండేది తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్. ఈ భారతీయ జనతా పార్టీ ఓపెన్గా చెప్తుంది, మీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని తీసేస్తాము, మీ పైన సిఏఏ, ఎన్ఆర్సీ లాంటి నల్ల చట్టాలని పెడతాము, మీకు వివక్షకు గురి చేస్తాము, అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొని వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టే రకంగా చేస్తాము. మరి మేము ఎంతో మా ప్రాణంతో ఎక్కువ మేము ఈరోజు అన్న తమ్ములుగా నివసిస్తున్నాము. మా హిందూ సోదరులతో, క్రైస్తవ సోదరులతో మా మధ్యలో చిచ్చు పెట్టే విధంగా, మమ్మ మాకు మాకు కొట్లాటలు పెట్టే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మాట్లాడుతుంది. ఆ భారతీయ జనతా పార్టీకి నెత్తిపైన పెట్టుకొని మోసుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుగుతుంది. మరి ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి నైతిక హక్కు వస్తది మా ఓటు అడగడానికి అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారికి నేను సూటిగా అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మా నాయకుడు వైజాగ్లో మోడీ గారిని స్టేజ్ పైన పెట్టుకొని రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మా మాకు మీతో ఎలాంటి ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు అని చెప్పి చెప్పిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మరి మీకు మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజంగా మైనార్టీ సోదరుల ఓట్లు కావాలంటే, సోదరిమణుల ఓట్లు కావాలంటే మీరు కూడా అలాగే బీజేపీ నాయకులకు స్టేజ్ పైన పెట్టుకొని Modi గారికో అమిత్ షా గారికో మేము నేను మైనార్టీ సోదరులని కించపరచలేను, మైనార్టీ సోదరులను అన్యాయం చేయలేను. ఖచ్చితంగా వాళ్ళ రిజర్వేషన్కి మీరు కూడా నాతో తోడుగా రావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పి మీరు చెప్పగలుగుతారా అని చెప్పి నేను ఆయనకు సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తున్నా. మరి అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్ పైన ఉండని, సిఏఏ ఎన్ఆర్సీ పైన ఉండని, మరి ముస్లింలకు వివక్షకు గురి చేసే విధంగా మాటలు ఉండని, బుర్ఖా పైన ఉండని, టోపీ పైన ఉండని, మసీదుల పైన ఉండని, మద్రసాల పైన ఉండని ఎలాంటి వ్యాఖ్యలు బీజేపీ నాయకులు చేస్తున్నారో దేశవ్యాప్తంగా మనకందరికీ తెలిసిన విషయం. మరి అవన్నీ కూడా మేము చెయ్యము. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే చెప్తున్నాడో కులం చూడము, మతం చూడము, పార్టీ చూడము, ప్రాంతం చూడము, మనం ప్రతి ఒక్క పేదవానికి అర్హునికి అర్హుని లెక్కనే చూస్తాము, ప్రతి ఒక్కరికి మేలు చేసే కార్యక్రమము చూ చేస్తాను. అలాగే నా మతం మానవత్వం అని చెప్పి చెప్తున్నాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు బచ్చా అని చెప్తారు కదా, మరి ఈ చెప్ ఈ బచ్చా చెప్తున్న మాటలకి మీరు ఇదే మాటలు ఆ బీజేపీ నాయకులకు పెట్టుకొని మాట్లాడగలుగుతారా అని చెప్పి నేను వాళ్ళకు సూటిగా అడుగుతున్నాను. మరి ఈరోజు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి చెప్తున్నాడు మా నాయకుడు, మరి మీరు చెప్పగలుగుతారా అని చెప్పి నేను సూటిగా ఆయనకు అడుగుతున్నాను. ఈరోజు సంక్షేమంలో ఉండని, రాజకీయంలో ఉండని ఈక్వల్ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడ కూడా ఎవరిని కూడా తగ్గకుండా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేస్తున్న నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మరి మీరు కూడా అదే మాట బీజేపీ వాళ్లకు కూర్చోబెట్టుకొని స్టేజ్ పైన మాట్లాడగలుగుతారా? మాట్లాడిన తర్వాతనే మీరు మా ఓటు అడిగే అర్హత మీకు వస్తుంది అని చెప్పి నేను సూటిగా చంద్రబాబు నాయుడు గారికి సవాల్ విసురుతున్నా. దీన్ని యాక్సెప్ట్ చేసుకుంటే ఆయన మైనార్టీ సోదరుల దగ్గర వాళ్ళ నాయకులు పోవాలా, లేదంటే వాళ్ళు ఏదైతే సిద్ధాంతానికి నమ్ముకున్నారో ఆ సిద్ధాంతానికి ముందుకు తీసుకుని పోతే ప్రజలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజలు కలిసిమెలిసిగా సోదర భావంతో ఉంటున్నారు. మరి భిన్నత్వంలో ఏకత్వం అని ఆలోచనతో ఉన్న ప్రజలకి వాళ్ళందరూ ఎలా బుద్ధి చెప్పాలో ఈ కూటమికి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నారు. तरीके से आप लोगों को तो मैं बालिनेनी वासन्ना के बारे में ज़्यादा कुछ बोलना ज़रूरी नहीं है, मगर मगर मैं आपको इतना बोल सकता हूँ, मेरे वास्ते एक बहुत प्यारा भाई है। जब भी मैं जो है असेंबली में मिला हूँ, जब भी मैं वासन्ना के साथ कहीं पर प्रोग्राम में मिला हूँ, जितनी मोहब्बत मेरे ख्याल से प्रणीत रेड्डी साहब के साथ रहती होंगी, उतनी मोहब्बत मेरे साथ भी जो है बताया सो आदमी वासन्ना है। आज वासन्ना एक प्यार करने वाला, मोहब्बत करने वाला, अच्छा काम करने वाला, कोई भी गया तो उसको मदद करने वाला आदमी आज बालिनेनी वासन्ना है। ये ये जो ये बात तेलुगु में बोलना है, వాసన్న ఎప్పుడు కలిసినా, ఎక్కడ కలిసినా, స్పెషల్లీ అసెంబ్లీ సమావేశాల్లో కలిసినా మమ్మల్ని దగ్గర పెట్టుకొని కూర్చోబెట్టుకొని ఎంతో ప్రేమతో ఎంతో ఆప్యాయతతో, నేనైతే చెప్తున్నా, గట్టిగా చెప్తున్నా, ఎంత అయితే ప్రణీత్కి ప్రేమిస్తాడో నాకు అంత ప్రేమ ఇచ్చిన మనిషి వాసన్న. నేనే సాక్ష్యం దానికి, ఎవరు కాదు. నాకు ఎప్పుడు ఏమైనా ఇబ్బంది ఉన్నా వాసన్న ఇట్లా కాదు హఫీజ్ ఇట్లా చేసుకో, ఇది కాదు ఇట్లా చేసుకో అని చెప్పి నాకు నడిపించిన మనిషి వాసన్న. మరి అంత ప్రేమించే మనిషి వాసన్న. అలా అలా అలాగే మీ అందరికీ కూడా చెప్తున్నా, ఏ నాయకుడు కూడా వాసన్న కన్నా ఎక్కువ చేయలేడు, ఏ నాయకుడు కూడా మీకు వాసన్న కన్నా ఎక్కువ ప్రేమించలేడు, ఏ నాయకుడు కూడా వాసన్న కన్నా ఎక్కువ సేవ చేయలేడు, ఏ నాయకుడు కూడా మీకోసము వాసన లెక్క తప్పించి మీకోసం పని చేసే శ్రమించి మీ గురించి ఆలోచించే మనిషి వాసన్న తప్ప ఎవరు లేడు అని చెప్పి కూడా చెప్తున్నా. ये हंड्रेड परसेंट बोल रहा हूँ मैं आपको, क्योंकि ये एक अनमोल लोग हैं, ये लोग जमीन से आए से लोग हैं, आप लोगों के साथ जो है सुख दुख देखे से लोग हैं, अपोजिशन पार्टी में जलील हुए से लोग हैं। ये लोगों को मालूम है कि जो है आप लोगों की कदर क्या है बोलकर मालूम है। वो जमाने में भी आप लोगों साथ दिया है बोलकर आज जो है वासन्ना भी हमेशा आप लोगों के साथ ठहरा हुआ आदमी वासन्ना है। तो इसीलिए मैं बोल रहा हूँ भाई, जहां तक मेरी आवाज़ जा रही, जो लोग यहाँ पर आए हैं, जो लोग सोशल मीडिया के जरिए देख रहे हैं, जो लोग यहाँ पे नहीं आए हैं, उनको भी जाकर एक एक आदमी को समझाने की जरूरत है। बस बच्चे अब बच्चे क्या है, चार पांच दिन बचे हुए हैं, आप लोगों के दुकाना बंद कर डालो, आप लोगों के कामा बंद कर डालो, कोई बात नहीं, पांच दिन का नुकसान हो गया तो हो गया, मगर वासन्ना को जिता लेने की जिम्मेदारी हमारे ऊपर सबके ऊपर है बोलकर मैं बताता हूँ। वासन्ना को दिखने की जरूरत नहीं है, वासन्ना को बोलने की जरूरत नहीं है। आपसे जितना हो सका उतना जो है फिर के हर एक आदमी को समझा के उधर ऊपर जगन आना, ओंगोल में वासन्ना आना और एमपी में जो है जेवी रेड्डी भास्कर रेड्डी साहब आना बोलकर आप लोगों को समझाने की जरूरत है। कई को कई को बोले तो कई को बोले तो पेंशन वालों के मेरे जितने भी बुजुर्ग हैं उन लोगों को हालत मालूम हो गई। खाली दो दिन वॉलंटियर नहीं रहे तो कैसी हालत आ गई, रोड पे आ गए, बैंकों में लाइनों पे आ गए। अगर पांच साल सुकून के साथ ठंडे छांव के अंदर फैन के नीचे बैठना है तो ये पांच दिन आप लोग वासन्ना के वास्ते काम करना बोलकर मैं बोल रहा हूं आप लोगों। ये पांच दिन, ये पांच दिन, ये पांच दिन आप लोग दिए तो पांच साल सुकून से रहते हैं हम लोग। ये पांच दिन आप लोग पूरा वादा करना, खाली जो है नारे दिए तो नहीं जाता मैं यहाँ से, बोल रहा हूँ वादा करना आप लोग, वाईएसआर वाईएसआर कांग्रेस पार्टी के वास्ते, वाईएसआर कांग्रेस पार्टी के वास्ते, जगन मोहन रेड्डी साहब के वास्ते, बालिनेनी वासन्ना के वास्ते, चेविरेड्डी भास्कर रेड्डी साहब के वास्ते, ये जो बचे हुए पांच दिन है, कोई दुकान नहीं खोलना, कोई अपना काम नहीं करना, कोई कारोबार नहीं करना। हर आदमी को, हर भाई को, हर बहन को, चाहे वो गरीब रहंदो अमीर रहंदो, हर एक को जाकर समझाने की जरूरत है कि ये गवर्नमेंट अच्छी गवर्नमेंट है, अच्छे करने वाली गवर्नमेंट है। ऐसे लोगों को हमना जो है दूर नहीं कर लेना बोलकर समझा के एक ऐसा जो है रिजल्ट लेके आना है कि पूरा हिंदुस्तान पलट के देखना आखिर जगन मोहन रेड्डी साहब क्या करे, जो तीन तीन पार्टियां मिलकर आए तो भी जो है आंध्रा की आवाम जगन मोहन रेड्डी साहब के साथ है बोल के बताना ये जरूरी है। जब जब अभी तक जो है इससे पहले स्कूल के स्कूल्स के डेवलपमेंट के बारे में मैं बोलता रहता हूँ। मैं बचपन में था जब केरला मॉडल बोलते थे, एक दस साल पहले जो है दिल्ली मॉडल बोलते थे, आज पूरा हिंदुस्तान जो है आंध्रा मॉडल फॉलो कर रहा। तो जी अगर जगन मोहन रेड्डी साहब इंशाल्लाह नेक्स्ट टाइम जीतेंगे तो हिंदुस्तान में हर गरीब के बारे में हर चीफ मिनिस्टर सोचने के वास्ते मजबूर हो जाएगा और उसके वास्ते आप लोग जरिया बनेंगे इंशाल्लाह। तो मैं यही चंद बातें बोलना चाह रहा हूँ। मेरे एक भाई बोले कि जो है वासन्ना दो सौ लोगों को अपने जात के पैसे जो है से जो है पेंशन दे रहे बोल के, ऐसे कई चीजें हैं वासन्ना के बारे में जो किसी को नहीं बताई सो ऐसा जो है उन्होंने मदद करता, इसीलिए वासन्ना को इतने लोग चाहते बोलकर मैं बताना चाह रहा हूँ। लोग अगर उन्होंने दिखा के दस पैसे करते हैं, नहीं दिखाई सो ऐसा नब्बे पैसे करने वाला आदमी वासन्ना है बोलकर मैं आप लोगों को बताना चाह रहा हूँ। इसीलिए जब तक जो है आदमी अक्सर क्या होता अक्सर क्या होता आदमी जिंदा रहे जब तक खतर नहीं होती, आदमी मरने के बाद में बोलते कि भाई अच्छा आदमी था बोलकर। मगर सियासत में वैसा नहीं चलता मेरे भाई। सियासत में जब आदमी जो है इख्तिदार में रहता और उसको कंटिन्यू कर लेना तो ही हमना जो है उसको बचा ले तो सुकून में रह सकते, नहीं है तो क्या हो जाता, अगर खुदा ना खास्ता खुदा ना खास्ता अगर एक वोट से रहंदो एक सौ वोट से रहंदो हाथ जल गए, अगर आदमी खुदा ना खास्ता हार गया तो अरे आदमी अच्छा था बोल को बोल को बेकार हो जाता, पांच साल हमारे जो है नुकसान में आ जाते। मेरे को तो पूरी उम्मीद है कि बालिनेनी वासन्ना हंड्रेड परसेंट जीत रहा, मगर मगर वासन्ना की मेजॉरिटी भी बढ़ना, वासन्ना के बारे पर ठहरना बोले तो भी सोचना, उस हिसाब से जो है हमारे भाइयां और बहना काम करना बोलकर मैं आपको बताते हुए ज्यादा वक्त नहीं लेना चाह रहा था, मगर आप लोगों के जो है प्यार और मोहब्बत में ये सब चीज़ें मैं बता चुका हूँ और आपसे वादा ले चुका हूँ। एक एक आदमी एक सौ आदमी को जाकर समझाना, एक सौ आदमी को पांच दिन में रोज बीस आदमी को नहीं समझा सकते आप लोग, बीस बीस लोगों को नहीं समझा सकते।
बीस दिन बीस आदमी को रोज समझाए, पांच दिन में कितने लोग होते? सौ आदमी होते। सौ आदमी को आप लोग एक एक आदमी को समझाए तो वो सौ आदमी पांच की दस आदमियों को समझाए तो कितनी मेजॉरिटी से जो है वासना जीत सकता। आप लोगों के ऊपर जिम्मेदारी है कि आप लोग जो है इसके काम पे इसके ऊपर तवज्जो देके हर एक आदमी से जाकर बोलकर काम लेकर और सुबह सुबह जो है उठ जाना, पूरे के पूरा हंड्रेड परसेंट वोटिंग हमारे को पड़ना, कोई एक आदमी भी घर में नहीं रहना, घर में बैठ को टीवी नहीं देखना, पहले वोट डालना, उसके बाद में घर में आको खाना पकाना, नहीं तो घर में खाना।
సోదరిగా నేను ఎంత గర్వపడుతున్నానంటే జగనన్న గుండెల్లో పెట్టుకుంటున్న వ్యక్తి కూడా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కవర్ చేస్తూ మైనార్టీ సోదరులకి ఆయన చెప్తున్న ఆయన చెప్తున్న విష విశదీకరించి చెప్తున్న విధానం గురించి ఆయనకి చాలా చాలా జగనన్న తరఫు నుంచి మేము చాలా చాలా శుభాభివందనలు తెలుపుతున్నాం. అన్నా, ఈ ఒంగోలులో ముస్లిం ప్రతి ఒక్క ముస్లిం చేసి వాసనని భారీ మెజార్టీతో గెలిపించాలని మేమంతా నిరక దీక్షతో ఉన్నామన్నా. రాత్రి మీరు ఐదు రోజులు అన్నారు, ఈ ఐదు రోజులు నిద్రపోకుండా వాసన కోసం మరియు జగనన్న కోసం మేము నిరంతరం కృషి చేసి భారీ మెజార్టీతో మళ్ళా మేము ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks అన్నా. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి.
మా కోసం, మా నాన్న గెలుపు కోసం ఇక్కడికి విచ్చేసిన కర్నూలు ఎమ్మెల్యే గారికి, హఫీజ్ ఖాన్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే వే వేదిక అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ముస్లిం సోదరులకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మీ మీకు క్లియర్గా తెలుసు సిఏ యాక్ట్ అంటే ఏందో అందరికీ అర్థమవుతుంది. మీ ఇస్లాం మతాన్ని ఒక సపరేట్గా సపరేట్ చేసి ప్రతి ఒక్కరిని మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు మీ నాన్న ఎక్కడి నుంచి వచ్చారు, మీ తాత ముత్తాతలు ఎక్కడి నుంచి వచ్చారు కను అనే ఒక ఎంక్వైరీ జరగబోతుంది. ఒకవేళ వాళ్ళు గెలిస్తే వాళ్ళు గెలవరు, అది వేరే విషయం. కానీ మనం ఏం చేయాలంటే, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ట్వంటీ పర్సెంట్ అట్లా ఇంకా ఉన్నారు. వీళ్ళు వాళ్ళని మోటివేట్ చేసి, ఎందుకంటే ఇది ముందు వాళ్ళని వాళ్ళని అడుగుతుంటే మీ ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, మీ పార్టీ మారమంటున్నారు కొంతమంది. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళని మోటివేట్ చేసి, ఎందుకంటే ఒకవేళ వాళ్ళు వస్తే వాళ్ళు మిమ్మల్ని ఎవరు సేవ్ చేయలేరు, వాళ్ళు ఇది మీ మతానికి సంబంధించిన ప్రాబ్లం ఇది. సో మీరు క్లియర్గా ప్లీజ్ ఈ ఫైవ్ డేస్ ఇంకా టైం ఉంది, ఇంకా మీరు మీరు మోటివేట్ చేస్తే వాళ్ళు మారుతారు. చాలామంది చదువు లేదు, సో అదొక కారణం వల్ల వాళ్ళకి అర్థం కావట్లేదు మీకు జరిగే ప్రాబ్లమ్స్. జగన్ గారు మీ చాలామందికి తెలియదు, మేము కోర్ కమిటీలో ఉండేవాళ్ళం నాన్న ఫస్ట్ నుంచి జగన్ గారు బాగా క్లోజ్ కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా బీజేపీ వాళ్ళు ఆఫర్ ఇచ్చారు కలవమని. ఆ రోజు జగన్ గారు ఒకటే చెప్పారు, మా నాన్న ఫస్ట్ నుంచి ముస్లిమ్స్కి సపోర్ట్గా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తెప్పించాడు, మా నమ్ముకునే చాలా ముస్లిం సోదరులు ఉన్నారని. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ రోజు మోడీ వేవ్ ఉండింది ఇండియా మొత్తం అందరికీ తెలుసు. కానీ ఆ రోజు కూడా జగన్ గారు ఒకటే అన్నారు, మేము మేము ముస్లిమ్స్కి అన్యాయం చేయలేము కాబట్టి కన్ఫామ్గా ఆ రోజు పొత్తు పెట్టుకోవాలా. ఎందుకంటే ఆ రోజు కోర్ కమిటీలో చాలామంది సలహా చెప్పారు జగన్ గారికి. దాంట్లో ముఖ్యమైన మనుషులు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎందుకు. ఆ రోజు ఎల్లుంటే కన్ఫామ్గా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సీఎం, కానీ ఆ రోజు ఆయన వెళ్ళాల. ఆయనకి మీ మీద ముస్లిం మీద అంత ప్రేమ ఎక్కువ. ఈ మధ్య కొంత రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు అని. అది చాలా అబద్ధం. ఎందుకంటే మన స్టేట్ ఫండ్స్ కోసం సపోర్ట్ చేశాడు కానీ ఏ రోజు ముస్లిమ్స్ సంబంధించిన ఇది ఏ సిఏ యాక్ట్ ఇది ఏది సపోర్ట్ చేయలేదు. అది క్లియర్గా కొంతమంది కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. సో మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. నాకు తెలిసిన ఇస్లాంపేట ఎప్పుడు పాత ఇస్లాంపేట మాకు రెండు వేలు వచ్చేది, పదిహేను వేలు, పదిహేను వందలు, రెండు వందలు, రెండు వేలు. ఈసారి వాస్తవంగా నిజంగా ముస్లిమ్స్ వన్ సైడ్ చేస్తే రెండున్నర వేలు వస్తుంది. ఆ ఆ గ్రౌండ్లో గ్రౌండ్లో ఆ సిచ్యువేషన్ ఉంది. సో మీరు అందరూ కలిసికట్టుగా ప్లీజ్ మీకోసం కష్టపడండి, మాకన్నా కూడా మీకోసం కష్టపడండి. మాకేం ఇబ్బంది లేదు, వాళ్ళు గెలిస్తే మీకే ఇబ్బంది. సో మీరే మీకోసం కష్టపడి మా నాన్నకి ఇంకొక విషయం చెప్తాను. మా నాన్న పెన్షన్లు ఇస్తారు, ప్రతి ఒక్కరికి ఒక వెయ్యి మంది పెన్షన్లు ఇస్తారు అనుకుంటున్నాం. కానీ దానివల్ల ఏదో మేము డబ్బులు వస్తున్నాయి పెడుతున్నాం అనుకుంటున్నారు చాలామంది. మేము అప్పు చేసి పెడుతున్నాం విషయం చాలామందికి తెలియదు. మాకు పాకెట్ మనీ మాకు పాకెట్ మనీ ఇస్తారో లేదో తెలియదు. కానీ మాకు మా అప్పుడప్పుడు నేను ఒంగోలుకి రాను, ఎందుకు రావట్లేదు బాబు అని అంటారు. నా దగ్గర డబ్బులు లేక రాను, ఎందుకంటే ఒంగోలుకి వస్తే ఖర్చు పెట్టాలి. కానీ ఎవ్రీ మంత్ ఫస్ట్ మాత్రం పెన్షన్లు మాత్రం అప్పు చేసైనా మేము ఇస్తున్నాము. మేము పడే బాధ మాకు తెలుసు. స్టేట్లో ఒకటే స్టేట్లో ఏ నాయకుడైనా అంతమంది పెన్షన్లు ఇస్తున్నారా? ఇచ్చే గుణం ఉంది కాబట్టి, అంత మంచి మనసు మా నాన్నకు ఉంది కాబట్టి, ఆ ఇచ్చే గుణం ఉంది కాబట్టి మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మేము ఎంత చేసాం మాకు తెలుసు. దీనికంటే మేము ఏం చేయలేము, అది లిమిట్ అని. సో ఒకటే కోరుకుంటాం, ఇంత మంచి నాయకుడు మీ ముందున్నాడు, దయచేసి మీ అందరూ ఆయనకి మా మీ విలువైన ఓటు మే పదమూడు వేసి అట్లాగే మిగతా వాళ్ళని మోటివేట్ చేసి వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నా. అట్లాగే ఎం ఎంపీగా చెవిరెడ్డి అన్న కూడా మా ఫ్యామిలీ మెంబర్ లాగా అయ్యారు, ఆయన కూడా బాగా కలిసిపోయాడు ఆయన. సో కంపల్సరీ ఆయనకి కూడా ఓటేసి, మళ్ళీ కొంతమంది డీవియేషన్ అవుతున్నారు, కొంచెం కాంగ్రెస్కి వేయాలని ఒక రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు షర్మిలా గారు కాంటాక్ట్లోనే ఉన్నారు. సో దయచేసి మీ విలువైన ఓటు మే పదమూడున మా నాన్నకి అట్లా చెవిరెడ్డి వేసి గెలిపిస్తారని కోరు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.